నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వచ్చే నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ నెల ఇరవై మూడున పీఎస్సీ సమావేశం, సీనియర్ నేతల అభిప్రాయాల సేకరణ, ఆ తర్వాతే ఎన్నికలపై నిర్ణయం. ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతే మిగులు జలాలపై చర్చ ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఆధారాలైన చూపండి, క్షమాపణైనా చెప్పండి, సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించండి, లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం, రాహుల్ ఆరోపణని ఖండించిన సీఈసీ జ్ఞానేష్ కుమార్. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు, ఈ స్థానాన్ని అధిష్ఠించబోతున్న మూడో తమిళ నేత. జీఎస్టీ సంస్కరణలకు సహకరించండి, రాష్ట్రాలకు ప్రధాని మోదీ పిలుపు, ఢిల్లీలో పదకొండు వేల కోట్ల హైవే ప్రాజెక్టుల ప్రారంభం. నిర్మాణరంగంలో స్వదేశీ వస్తువులే వినియోగించండి, త్వరలో వరంగల్ విమానాశ్రయం, హైదరాబాద్, విజయవాడ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే పూర్తి చేస్తాం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. క్రీడా వార్తలు. సెయింట్ లూయిస్ రాపిడ్ బ్లిట్జ్ టోర్నీని ఆరో స్థానంతో ముగించిన భారత చెస్ స్టార్ దొమ్మరాజు గుకేష్. నేటి సూక్తి: లాయర్ లాగా మాట్లాడాలి, తత్వవేత్త లాగా వివరించాలి, సైకాలజిస్టులాగా పరిశీలించాలి. ఆరోగ్య చిట్కా: ప్రతిరోజు ఉదయం తేనె, నిమ్మరసం మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ప్రపంచంలో మొదటిసారిగా ఆరు జీ డివైన్స్ను ప్రారంభించిన దేశం ఏది? జవాబు జపాన్. నేటి జీకే ప్రశ్న: స్పెషల్ ఎడ్యుకేషన్ కోసం దిశాభియాన్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: స్పెషల్ ఎడ్యుకేషన్ కోసం దిశాభియాన్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఇంతటితో వార్తలు సమాప్తం.